సియాజ్ ఖాన్ గారు, సిరాజ్ ఖాన్ గారు, ఫహద్ ఖాన్ గారు, ఎస్ఎండి గౌస్ గారు, సయ్యద్ బాషా, చాంద్ పాషా గారు.
మనం ఏదైతే డోన్ డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదైతే చేసుకుంటూ ఉన్నామో అదృష్టవశాత్తు చాలా వరకు కూడా అన్ని కంప్లీషన్కి వచ్చేసినాయి. ఈరోజు మనం చూస్తే బయట రహమాన్ ఎట్లుంటుండే రోడ్ అది బయట నాకు తెలుసు, ఎందుకంటే ప్రతాప్ అన్న వాళ్ళ ఇంటి పక్కనే మా ఏరాస్ ప్రతాప్ రెడ్డి గారు. సో నేను అప్పుడు మన బట్టీలు ఉన్నప్పుడు నేను వచ్చి రాత్రి ఇన్నే ఉంటుంటే. అయితే సింగిల్ రోడ్డు మీ అందరు కూడా తెలిసినది. రోడ్స్ తయారు చేసుకున్నాం, బిల్డింగ్లు కట్టుకున్నాం, ఎన్నో పబ్లిక్ అందరికి కూడా ఉపయోగపడే పనులు ఎన్నో చేసుకుంటూ వచ్చినాం. ఎన్నికల విషయంగా అంటే ఇంతవరకు ఎన్నికలు రాలేదు కాబట్టి ఎప్పుడు కూడా డిస్కషన్ అనేది ఏముండింది, ఓన్లీ డోన్ ఏదో అభివృద్ధి జరుగుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది, कुछ तो हो रहा है इधर, कुछ तो बना रहे बोल के सोचते थे. लेकिन अब तो चुनाव आ गया ना, ऑपोजिट वाला आ गया. ऑपोजिट वाला कौन, ऑपोजिट वाला का वो भी नहीं मालूम, एक एक दिन एक एक जना आ रहा है. पहला एक, एक हफ्ते के बाद एक, फिर उन्होंने, फिर उन्होंने, अब फिर जो पहला वाला है वो फिर रहा है उधर किधर पैपली में. तो वो तो उनका मामला है, हमारा तो नहीं है. कुछ भी करने दो, कुछ भी रहने दो. ఒక్కసారి మనం క్రికెట్ ఆడేది మొదలుపెట్టినాక జింబాబ్వే అయినా శ్రీలంక అయినా ఆడాల్సిందే కదా, ఎవరు వచ్చినా కూడా, అంతే కదా. వస్తున్నారు. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే తమాషా అంటే ఇది ఎందుకు నేను రెస్పాన్స్ చేయాల్సి వస్తుందంటే వాళ్ళు ఏమన్నారు తెలిసిన పెద్ద మనిషి, అయ్యా ఏం జరిగింది ఏం జరిగింది ఆసుపత్రి, ఇప్పుడు ఏం ఆసుపత్రితో ఏమి అంటే, ఆసుపత్రితో ఏమి అంటే దీనికి ఏం చెప్తాం, दवाखाने से क्या फायदा है बोले तो क्या बोल सकते हैं, हमें कुछ बोल सकते क्या? तो दवाखाना से फायदा नहीं, रोड बनाने से फायदा नहीं, बिल्डिंग से फायदा नहीं, और वो स्कूल फायदा नहीं, फिर फायदा क्या है? तो मैं सोचा कि ये तो हमारे सर के ऊपर जा रहा है, <laughs> समझ में नहीं आ रहा, लेकिन डेफिनेशन तो रहना ना, फायदा बोले तो क्या है, विकास बोले तो क्या है. तो उन्होंने क्या क्या बोल रहा मालूम है, हम दोनों एक है. अब कितना प्यार से बोल रहे हो, हम दोनों एक है बोल के. चालीस साल से आप दोनों लड़के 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 इधर एक सौ आदमी ऊपर गया और अब प्यार से हम दोनों एक है बोल के बोल रहा है. लेकिन मैं बोल रहा हूं आपको, वो दोनों ही चाहिए, तीन और दो पांच है. <laughs> वो ती, तीन कैसे मालूम, कुछ दूसरा मत सोचो, तीन क्या है बोले तो एक तो टीडीपी, दूसरा तो जनसेना और तीसरा तो बीजेपी है ना। वो कितना तीन बन गया, वो तीन और ये दो, हम दोनों। <laughs> वो एक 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 गाना था देखो, हम दोनों दो प्रेमी दुनिया छोड़ के, वैसा हम दोनों एक है। ये दो और तीन मिलके कितना पांच हो गया। उन्होंने क्या बोल रहा है, हम पांच है ना, हम पांच, बहुत ताकत है हमारे पास। मैं बोल रहा हूँ अरे हम तो एक ही है, लेकिन हमारे साथ आप पूरा जने हैं। और एक बात भी बोला हूँ, बहुत सोच समझ के, क्योंकि सत्तर साल है ना, सत्तर साल में सोच समझ के क्या बोला मालूम है ना, अरे ये पूरा ये विकास नहीं कुछ नहीं, कॉन्ट्रैक्टर के लिए कर रहे बोल के। अच्छा वो वो भी अगर कॉन्ट्रैक्टर नहीं कर रहा तो कौन करेगा? नहीं समझ में नहीं आया मुझे. ఇప్పుడు రోడ్ వేయాలా, ఈ రోడ్డు కాంట్రాక్టర్ కాకుండా ఎవరు చేస్తారు? నువ్వు నేను తాపి సకల ఇది సరిగ్గా పట్టుకుని ఇస్తామా గడపారతో కాదు కదా, కాంట్రాక్టరే చేయాలా. కాంట్రాక్టర్ కాకుండా ఎవరు చేస్తారు ఇది? ఇప్పుడు రోడ్ వేస్తే కాంట్రాక్టర్ లాభం కోసం అంటే మీకు రోడ్డు వేయాలా అనే ఆలోచన కంటే కూడా కాంట్రాక్టర్ బాగుపడకూడదు అనే ఆలోచన ఎక్కువ ఉంది. మంచిదే, అది కూడా మంచిదే. అందుకనే మీరు కాంట్రాక్టర్లు బాగుపడకూడదు అనే ఆలోచన ఉంది కాబట్టే మీరు ఇంతవరకు ఏం చేయలే, అంతే కదా ఇంకా అర్థం. ఏం చేయలే, ఇక మీదట కూడా మీరు ఏం చేయరు. కుచ్ నహీ కరేగా ఉన్నా, క్యూ? కాంట్రాక్టర్ को कुछ नहीं आता. ये క్యా బోల్ సక్తే వాళ్ళకు. ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఇంకోటి మంచి ప్రాయంలో మంచి ప్రాయంలోనే ఏం చేయలే. ఇప్పుడు सत्तर साल में क्या कर सकते, मुझे मुझे तो सोच में नहीं आया, लेकिन हाँ, उम्र को कुछ वो ऐसा नहीं कह सकते। फिर भी जो चालीस साल में पैंतालीस साल में कुछ नहीं कर सका वो सत्तर साल में कर सकते हैं। और उनका लीडर भी ऐसे ही बोल रहा है, Chandrababu नायडू जो है ना।